వెంకటాచలంలోని విక్రమసింహపురి యూనివర్సిటీలో అవినీతి, యథేచ్ఛ పరిపాలనపై విద్యార్థులు తీవ్ర ఆరోపణలు చేశారు. ఒకే వ్యక్తి AR placement, purchase, guest faculty వంటి 4 బాధ్యతలు కొనసాగడం అవినీతికి నిదర్శనమని వారు పేర్కొన్నారు. గతంలో సస్పెండ్ అయిన అధికారికి తిరిగి బాధ్యతలు అప్పగించడంపై వారు ఆగ్రహం వ్యక్తం చేస్తూ నినాదాలు చేపట్టారు. హాస్టల్ సమస్యలు కూడా తీవ్రంగా ఉన్నాయని, వరుస వర్షాల వల్ల 2 రాత్రులు కరెంటు లేక ఇబ్బంది పడ్డామని తెలిపారు. కలెక్టర్ సైతం హాస్టల్ ఫుడ్ నాణ్యతపై అసంతృప్తిని వ్యక్తం చేశారని పేర్కొన్నారు. మెయింటెనెన్స్ పేరుతో 600 రూపాయలు వసూలు చేసి చెల్లించని వారికి 100 రూపాయలు జరిమానా విధించడం అన్యాయమని విద్యార్థులు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సమస్యలన్నింటినీ కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తామని విద్యార్థి you Shyamsundar తెలిపారు.
Chemistry madam.
ఏం ఫోటో
మీకేం సంబంధం సార్ ఇక్కడ?
శ్యాము ఒక్క నిమిషం
మీకేం సంబంధం? ఎందుకున్నారు
చెప్పుకున్నా.
చెప్పండి.
ఏం సంబంధం అంటే మనం ఎవరో ఒకరు ఇంటర్వ్యూస్ కండక్ట్ చేయదా?
ఎవరు చేయాలా? ఏఆర్కి సంబంధం ఉందా?
యూనివర్సిటీలో ఏఆర్
ఏఆర్కి సంబంధం ఉందా? యూనివర్సిటీలో ఏఆర్కి పర్చేస్ సెక్షన్ వాళ్ళని తీసుకొచ్చి పెట్టి ఇంటర్వ్యూలు జరిపిస్తారు అంతేనా? ఏఆర్కి ఏం సంబంధం? ఏఆర్కి ఏం సంబంధం ఉందా చెప్పండి. అమ్మాయి ఎవరు? మీ డిపార్ట్మెంట్ కదా అమ్మాయి?
మేడంతో మాట్లాడేది, రిజిస్ట్రార్ మేడంతో మాట్లాడు.
ఎవరితో? ఎవరితో? ఆల్రెడీ ఫోన్ చేశా మేడంకి, మేడంతో ఆల్రెడీ ఫోన్ చేశా.
మేడంతో మాట్లాడు.
అమ్మ మీకేం పని అమ్మాయిడా? ఎవరు పెట్టారు మిమ్మల్ని? అంటే మీరు సంబంధం లేని అన్నింటిలో ఏళ్ళు పెడతా ఉంటే గమనం ఉంటా ఉండాలా, అంతే కదా? అంతే కదా సార్? పర్చేస్ సెక్షన్ వాళ్ళు ఇంటర్వ్యూలు జరిపేది పర్చేస్ సెక్షన్ వాళ్ళు, అసిస్టెంట్ రిజిస్టరు పర్చేస్.
సార్ నేను వస్తుంది. సరే మేడం, మేడం ఒకసారి చెప్పి తీసుకున్నా.
నా పేరు యు శ్యామసుందరం. నేను ఇక్కడ ఎంఎస్డబ్ల్యూ సోషల్ వర్క్ స్టూడెంట్ అండి, విక్రమసింహపురి యూనివర్సిటీ నందు. ఇక్కడ ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే ప్లేస్మెంట్ సంబంధించినటువంటి recruitment notifications, associate professor, guest faculty, lab technician, assistant lab technician వంటి నియామకాలు చేపట్టారు. అది ఏ విధంగా నియామకాలు చేపట్టారంటే యూజీసీ రూల్స్కి వ్యతిరేకంగా, అంటే రోస్టర్ పద్ధతి లేకుండా, అంటే ఈసీ అప్రూవల్ లేకుండా ఈరోజు నియామకాలు చేపట్టడం విరుద్ధం. అదేవిధంగా 2016లో ఇచ్చినటువంటి కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి, ఈరోజు కోర్టు ఆర్డర్ను తొంగులో తొక్కి ఎటువంటి సంబంధం లేకుండా, అంటే కోర్టును కూడా లెక్క చేయకుండా, కోర్టు పర్మిషన్ లేకుండా ఈరోజు నియామకాల అడ్డదారులో యూనివర్సిటీ వారు చేపట్టారు. అదేవిధంగా గతంలో కూడా గెస్ట్ ఫ్యాకల్టీ కూడా నియామకాలు చేపట్టారు. ఇందులో సంబంధం లేనటువంటి వ్యక్తులు, సంబంధం లేనటువంటి డిపార్ట్మెంట్ ఫ్యాకల్టీస్ సంబంధం లేనటువంటి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ముడుపులు అన్యాయని ఆరోపణలు చాలా ఉన్నాయి. ఇందులో ఏంటంటే ముఖ్యంగా అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఎవరైతే యూనివర్సిటీలో అసిస్టెంట్ రిజిస్ట్రార్ ఉన్నారో అతను ఆధ్వర్యంలో, అంటే అతనికి సంబంధించినటువంటి క్లర్క్ కావచ్చు, అక్కడ ఇంటర్వ్యూ జరుగుతున్నటువంటి ప్యానల్ దగ్గర ఉన్నటువంటి అవన్నీ అయితే, అదేవిధంగా ఈరోజు చూసుకున్నటువంటి ఏదైతే హాస్టల్ సమస్య, ముఖ్యంగా గర్ల్స్ హాస్టల్ సమస్య, గత వారం రోజులుగా కురుస్తున్నటువంటి వర్షాలకి 2 రాత్రులు కరెంటు లేకుండా కాలయాపన చేస్తే పిల్లలు మొత్తం సెమినార్ హాల్లో పడుకోబెట్టాల్సినటువంటి దుస్థితి ఏర్పడింది. అదేవిధంగా మళ్ళీ కరెంటు నిన్న ఆ సాక్షిలో కానీ లేకపోతే వేరే వేరే పేపర్స్లో వచ్చినటువంటి కథ.